మీరు గ్రాఫ్టెడ్, అంటుకట్టబడాలి. నేను చిన్నప్పుడు నాకు వ్యవసాయం అన్నా మొక్కలు చెట్లు పెంచడం అన్నా నాకు చాలా ఇష్టం, ఇప్పుడు కూడా ఇష్టం. దేవుడు నాకు అవకాశం ఇస్తే నేను తప్ప ఇప్పుడు కూడా నాకు 70 ఏళ్ళు వచ్చినా సరే ఏనాటికైనా నన్ను దేవుడు తీసుకోకముందు ఇంటి ముందు కొన్ని గులాబీ మొక్కలు పెంచుకోవాలని కల కంటున్నాను నేను. నాకున్నటువంటి అందమైన ఒక కల ఏంటంటే రకరకాల పూల చెట్లు పెంచాలి అని నాకు ఆశ. యేసయ్య అనుగ్రహిస్తే నేను పెంచుకుంటా, నా అభిరుచి. అయితే అప్పుడు చిన్నప్పుడు నేను ఏం చేసేవాడిని అంటే మొక్కలకు అంట్లు కట్టేవాడిని. ఒక ఎర్ర గులాబీ మొక్క తీసుకొచ్చి, ఒక తెల్ల గులాబీ మొక్క తీసుకొచ్చి, అది 2 జానెళ్ళంత ఉంటుంది, దానికి మధ్యలో ఘాటు పెట్టి, ఎర్ర గులాబీకి తెల్ల గులాబీ కొమ్మ దానికి ఘాటు పెట్టి, దాన్ని దీన్ని సరిగ్గా ఆ ఘాటు దగ్గర కలిపేసి, దానికి కొంత పేడ కొంత మట్టి కలిపి ఆ ముద్ద గట్టిగా ఉండడానికి అలా అంటు కట్టేసి పెట్టేసి దాన్ని భూమిలో నాటి ఓపికగా నీళ్లు పోస్తూ ఉంటాం. కొంతకాలం అయినాక దీనికి పువ్వులు వచ్చేస్తాయి. ఆ పువ్వుల్లో కొన్ని రిక్కలేమో కొన్ని రెమ్మలేమో తెల్లగా ఉంటాయి, కొన్నేమో ఎర్రగా ఉంటాయి. ఎంత సుందరంగా ఉంటుందో. ఈ తెల్ల గులాబీ మొక్కకు ఎర్రని రెమ్మలు కలిగిన గులాబీ ఎలాగొచ్చింది అంటే దీని సారము దాని సారం లోపలికి వచ్చేసింది అనమాట. అలాగ అంటుకట్టబడి మనం ఉండాలి. మనం యేసయ్యకు అంటుకట్టబడితే మనం సహజంగా తెల్ల గులాబీ అయినా మన లోపలికి యేసయ్య యొక్క ఎర్ర గులాబీ తత్వం ప్రవహిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ చొప్పున మనం ఏం చేయాలి? దేవునికి అంటుకట్టబడాలి, మన రక్షకునికి అంటుకట్టబడాలి. అంటుకట్టబడాలంటే ఏం చేయాలంటే ఇద్దరికీ గాయం జరగాలి. ఆయన గాయపడ్డాడు, నేను గాయపడాలి. నా గాయాన్ని తీసుకెళ్ళి ఆయన గాయం మీద పెట్టాలి. అప్పుడు నా బలహీనతలన్నీ ఆయన లాగేసుకుంటాడు, తన బలాన్ని నాలోనికి ప్రవేశపెడతాడు. నా రక్తము త్రాగువాడు నా మూలముగా జీవించునన్నాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసు మూలముగా నీవు జీవిస్తేనే దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చగలుగుతావు, దేవుని చిత్తాన్ని గ్రహించగలుగుతావు. యేసు జీవమును పొంది నీవు యేసు మూలముగా జీవించకపోతే నీకు దేవుని చిత్తం అర్థం కాదు, దేవుని చిత్తము నువ్వు చేయలేవు. ఎందుకంటే యేసయ్య జీవము నీలోనికి రాకపోతే నీ లోపల ఇంకొక జీవము ఉంటుంది. ఏం జీవం అది? మొదటి ఆదాము యొక్క జీవం. ఆ మొదటి ఆదాము జీవం అంటే ఏంటది? వద్దన్న పని చేసే జీవం, తిరుగుబాటుదారుని యొక్క జీవం, అవిధేయుని యొక్క జీవం. ఆదాము దేవునికి అవిధేయుడైనాడు. తన రక్షణను, తన మహిమను పోగొట్టుకున్నాడు. అదే జీవము నీకు వచ్చింది నీ పుట్టుకతో. నువ్వు పుట్టినప్పుడు ఆదాము హవ్వల జీవం నీలోనికి వచ్చింది. అందుకే దేవుని చిత్తం అర్థం కాదు మొదట. అర్థమైన తర్వాతనేమో చేయాలనిపించదు. ఓహో ఇదా, నాకు కుదరదులే, దేవుడు ఇలా చెప్పాడా, నాకు కుదరదులే. అది ఆదాము యొక్క స్వరం, ఆదాము యొక్క తత్వము, స్వభావము. అలాగా అవిధేయతలో జీవిస్తే నువ్వు పరలోకానికి వారసురాలివి కాలేవు. పరలోకానికి వెళ్ళాలంటే మొదటి ఆదాము జీవం వెళ్ళిపోవాలి, కడపటి ఆదాము జీవం మన లోపలికి రావాలి. రావాలంటే జీవం ఎక్కడుంది? రక్తంలో ఉంది. ఆ రక్తాన్ని మనము త్రాగాలి. తినడం వేరు, త్రాగడం వేరు. రక్తాన్ని తింటే చాలా దోషం. కొంతమంది రక్తాన్ని ఇప్పటికీ తింటున్నారు క్రీస్తు సంఘంలో. ఎవరు తెలుసా వాళ్ళు? క్రీస్తు శరీరములు అంటుకట్టబడకుండానే ఆచారరీత్యా ప్రభురాత్రి భోజనం పాల్గొంటున్నారు. He is not born again. నూతన జన్మ పొందలేదు, నీటి మూలంగా ఆత్మ మూలంగా తిరిగి జన్మించలేదు, క్రీస్తు శరీరములో అంగముగా అంటుకట్టబడలేదు. కానీ ఏదో ఇది ప్రసాదంలాగా తీసుకుంటే పుణ్యం వస్తుంది అనుకొని తీసుకుంటున్నాడు. జాగ్రత్త. ఎవడు అయోగ్యముగా ప్రభు శరీరములో, ప్రభు రొట్టెలో, ప్రభు యొక్క పాత్రలో పాల్గొంటాడో అతడికి ప్రభువును చంపిన పాపం అంటుకుంటుంది. అతడు ప్రభు శరీరమును గూర్చి, రక్తాన్ని గూర్చి అపరాధియగును. రక్తాపరాధం అంటే ఏంటి? హత్య.
అయోగ్యంగా ప్రభు బల్లలో పాల్గొనొద్దు. సిలువ వేసినటువంటి ఆ దోషం నీ మీదకి వస్తుంది, జాగ్రత్త. రక్షణ పొందిన వాళ్ళు మాత్రమే ప్రభు బల్లలో పాల్గొనాలి. అందుకే we are very serious. కొంతమంది అడుగుతారు, నువ్వు బాప్తిసం పొందావా? తిరిగి జన్మించావా? క్రీస్తులో జీవిస్తున్నావా? వారమంతా లోకంలో బ్రతికి ఆదివారం వచ్చేసి ఏదో ప్రసాదం ఇమ్మంటే దానివల్ల ప్రయోజనం లేదు, ప్రమాదం ఉంది, ప్రమాదం. అందుచేత మనము రక్తమును తినుట విసర్జించాలంటే అర్థం ఏంటంటే, క్రీస్తుకు దూరముగా ఉండి ఆచారరీత్యా ప్రభురాత్రి భోజనంలో పాల్గొనడాన్ని విసర్జించాలి. క్రీస్తులో లీనమై ఆయన దేహములో భాగమై ఆయన రక్తాన్ని మనం త్రాగితే ద్రవరూపంలోనే క్రీస్తు జీవం మనలోనికి ప్రవేశిస్తుంది. అప్పుడు మనం వచ్చే వారమంతా యేసయ్య ప్రాణశక్తితో మనం జీవించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని చిత్తాన్ని గ్రహించగలుగుతాం, దేవుని చిత్తాన్ని జరిగించగలుగుతాం. ప్రభు శరీరాన్ని తినాలి, ప్రభు రక్తాన్ని త్రాగాలంటే ముందు నువ్వు ఆయన దేహములో అవయవముగా అంటుకట్టబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు నుండి వేరు చేయబడొద్దు. ఇది చాలా పెద్ద ప్రసంగం. కొంతమంది క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడ్డారని చెబుతున్నాడు. ఏమండి, గలతీ పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం, మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడువారెవరు? వారు క్రీస్తులో నుండి బొత్తిగా. ఇప్పుడు క్రీస్తులో నుంచి వాడు వేరైపోయాడు. దైవనీతిని గాక స్వనీతిని గూర్చివాడు నమ్మకం కలిగి ఉన్నాడు. క్రీస్తులో నుండి వేరైపోయాడు. వాడు వచ్చి పాల్గొంటున్నాడు అనుకోండి, వాడు రక్తాన్ని తాగుతున్నాడా తింటున్నాడా? అంత సూక్ష్మమైన సంగతి ఇది, ఆషామాషి వ్యవహారం కాదు. స్వనీతి పరుడు, స్వనీతిని బట్టి గర్వించేవాడు, వాడు క్రీస్తు శరీరములో క్రీస్తు రక్తంలో పాల్గొంటే వాడి మీదికి లోకరక్షకుణ్ణి హత్య చేసిన అపరాధం వస్తుంది. రక్తాన్ని వాడు తిన్నట్టు అవుతుంది. ఎందుకంటే వేరైపోయి ఉన్నాడు ఆల్రెడీ, వాడు సపరేట్ అయిపోయి ఉన్నాడు. వాడు అక్కడెక్కడో దూరం ఉన్నాడు, క్రీస్తు ప్రభు ఇక్కడ ఉన్నాడు. రక్తం నాకు ఇమ్మంటున్నాడు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే లోపల అది గడ్డ కట్టిపోతుంది. వాడు తింటాడా తాగుతాడా?
క్రీస్తులో నీవు జీవించాలంటే నీ స్వనీతి మీద కాదు, క్రీస్తు నీతి మీద, క్రీస్తు నీకిచ్చే ఉచితమైనటువంటి దైవనీతి మీద నమ్మకం కలిగి పాల్గొనాలి. అట్టి ధన్యత దేవుడు మనకందరికి అనుగ్రహించునుగాక.